B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం ముదివర్తి పంచాయతీ గాంధీనగర్ కాలనీలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత రెడ్డి గెలుపు కోసం మైనార్టీ నాయకులు ఇమాం భాష ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను వివరాలు తెలియజేస్తూ కరపత్రాలు అందజేశారు. ఇమాం భాష మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం కల్పిస్తారు అని తెలిపారు. మన కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత రెడ్డి, నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తుపై గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హజ్రత్ రాజు, ఆరికాటి రాజా, తలారి రవి, శ్రీనయ్య, నవీన్, బీజేపీ దసయ్య, షరీఫ్, కార్తీక్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముదివర్తి గ్రామంలోని గాంధీనగర్ గిరిజన కాలనీలో ఈరోజు తిరగటం జరిగింది. ముది ఉదయం వచ్చేసి చిలికల్లో తిరగటం జరిగింది. అదేవిధంగా గాంధీనగర్ గిరిజన కాలనీ జరిగిన తర్వాత తిరిగిన తర్వాత వాళ్ళకి అనేక సమస్యలు ఈరోజు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. గతంలో ఈ ఐదేళ్ల కాలంలో ఏ పని కూడా కాలేని పరిస్థితి, అభివృద్ధి అనేది ఇక్కడ కుంటుపడిపోయింది. అదేవిధంగా ఈరోజు గిరిజనులకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే గిరిజనులు అడిగింది ఏంటంటే ఆధార్ కార్డుల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ఆధార్ కార్డులు కూడా రేపు మేడం గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఈ గిరిజన కాలనీకి సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కానీ సరైన డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేదు. దానికి ప్రధానంగా కాలం ఉన్నా కూడా దాని డ్రైనేజ్ వ్యవస్థ ఈ ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ చేసిన దాఖలాలు లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేడం గారిని ఒప్పించైనా సరే ఈ గిరిజన కాలనీకి ఎన్ని కూడా చేస్తాము. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో దరిదాపు పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగితే, అదేవిధంగా ముదివర్తి గ్రామంలో కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది, నాలుగు దరిదాపు పదహారు కోట్ల రూపాయలు. కానీ ఈ ఐదేళ్ల కాలంలో ఒక పింఛన్లు ఈ తప్ప ఎక్కడా అభివృద్ధి జరిగిన దాఖలా లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఒక పక్క అభివృద్ధి, రెండో పక్క సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళలాగా నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంత రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఈరోజు ఆలోచిస్తే వాళ్ళు వాళ్ళ యొక్క చారిటీ ట్రస్ట్ ద్వారా ఆల్రెడీ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈరోజు పిల్లలకి, తల్లిదండ్రులు లేని పిల్లలకి ఈరోజు స్కూల్స్ ఉపయోగ స్కూల్స్లో చదివిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉచితంగా వైద్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా త్రాగునీటి సమస్య అనేక గ్రామాల్లో ఉంటే దరిదాపు రెండు వందల వాటర్ ప్లాంట్లు పెట్టి ఈరోజు గ్రామాల్లో త్రాగునీటి సమస్య తీర్చడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మేడం గారు మొన్న కూడా ఆలోచించారు, ఖచ్చితంగా ప్రతి గ్రామం కూడా ఈ యొక్క త్రాగునీటి సమస్య లేకుండా చేస్తాము. అదేవిధంగా అభివృద్ధి కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి చేస్తామని చెప్పి మేడం గారు కూడా ఈరోజు హామీ ఇచ్చారు. ఈరోజు ఒక మంచి వ్యక్తి ఈరోజు మన ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే రాబోయే ఐదు రోజులు ఐదు సంవత్సరాల్లో కూడా మన అందరం అభివృద్ధి పదంలో నడిచేదానికి, ప్రజలు బాగోగులను చూసుకునేదానికి ఒక మంచి అభ్యర్థి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మనందరం తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఈ ఈ వారం రోజుల్లో అహర్నిశలు మనందరం కూడా కార్యకర్తలు కానీ ప్రజలకు మన అన్ని కూడా వివరించి ఖచ్చితంగా చెప్పి మనం కానీ చేసుకోగలిగితే ఒక మన నియోజకవర్గమే కాదు మన గ్రామం కూడా మంచి డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి నేను అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా నేను నిర్ణయించుకుంటా ఉన్నా. మా యొక్క గిరిజన కాలనీకి సంబంధించి ఈ సమస్యను కూడా మీరు అందరూ కూడా పరిష్కరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం.
Yeah.